ఈ వ్యక్తి వేదాల వినయవర్ధన్ ఈయన ఒక ప్రైవేటు కాలేజీలో జూనియర్ కాలేజీలో లెక్చరర్ చేస్తున్నాడు ఇంగ్లీష్ లెక్చరర్ గతంలో ఈయనకి మ్యారేజ్ అయింది మ్యారేజ్ అయ్యి భార్యతో కూడా డైవర్స్ ఉన్నాడు అయితే ఈ కో ఊరుకు సంబంధించిన ఒక ఇంటర్మీడియట్ చదివే ఇయర్ చదివే అమ్మాయిని అదే కాలేజీలో చదివే అమ్మాయిని ఇతను మాయమాటలతోటి ట్రాప్ చేశాడు ట్రాప్ చేసి నా ఇంకా పెళ్లి కాలేదు నేను పెళ్లి చేసుకుంటాను మన ఇద్దరం కలిసి హ్యాపీగా జీవించవచ్చు అని చెప్పి పాపం మైనారిటీ తీరనే ఆ చిన్నమ్మాయిని ఇతను ట్రాప్ చేసి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నైట్ అమ్మాయి ఇంట్లో ఉండగా ఇంట్లో నుంచి బయటకు వచ్చింది తీసుకొని మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోయాడు దాని తర్వాత ఎవరైతే ఆ మైనార్టీ తీరిన అమ్మాయి ఉందో ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి వాళ్ళ అమ్మగారు పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో కొవ్వూరు టౌన్లో రిపోర్ట్ ఇచ్చారు దాని మీద మనం స్టార్టింగ్లో గాల్ మిస్టింగ్ కేసు కట్టాం అంటే ప్రతి సంవత్సరాల అయితే మనం గాల్ మిస్సింగ్ కేసు కట్టాలి ఆ విధంగా కేసు కట్టాం కేసు కట్టి మన ఇన్వెస్టిగేషన్లో భాగంగా వెరిఫై చేస్తుంటే ఇతను అనంతపురం అనంతపూరం అని చెప్పి మనకి తెలిసింది దాంతో మన సిబ్బంది కూడా అనంతపురం వైపు వెళ్ళారు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మన మిస్ ఈ లో పోలీసు దిగుతున్నారని చెప్పి ఆ పాపను ఇంటికి పంపి ఆ పాప వచ్చిన తర్వాత ఆ పాపని ఉమ్మను వస్తాయి గారు సమర్ మన రాజమండ్రి నుంచి మనకి ఉమ్మడి గారు పిలిపించి ఆవిడ ద్వారా ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేయించాం మనకి ఏంటంటే దీనికి సంబంధించిన పోక్ యాక్టర్ యాక్ట్ అని ఒకటి ఉంది మనకి ఆ యాక్టర్ ప్రకారం లేడీ ఆఫీసరే ఎగ్జామ్ చేయాలి మేల్ ఆఫీసర్ చేయకూడదు ఆ విధంగా లేడీ ఆఫీసర్ తోటి ఎగ్జామ్ చేసినప్పుడు ఆ అమ్మ చెప్పింది ఏంటంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పి మాయమాణి తీసుకెళ్ళాడని అదే ఎక్కడి నుంచి వెళ్ళిన తర్వాత విజయవాడలో ఒక లాడ్జికి తీసుకెళ్ళి వెళ్ళిన రాత్రి ఇరవై తొమ్మిది నైట్ ఆ లాడ్జ్లో గడిపినట్టు ఆ లాడ్జ్లో ఉండగా ఆ అమ్మాయిని శారీరకంగా కూడా పాడు చేసినట్లు ఆ అమ్మాయి తెలియజేసింది తర్వాత పోలీసులు తిరుగుతున్నారని చెప్పి ఆ ఇంటికి పంపేసి ఇతను పారిపోయినట్లు తెలియజేసింది ఇంకా ఇతను ఇతని కోసం మన టీంలు తిరుగుతున్నాయి ఎటు వయసులో మనం పట్టుకోవాలని చెప్పి మన సిఐ గారు విశ్వం గారు వారు ఎస్ఐ గారు జగన్మోహన్ వీళ్ళు టీములుగా ఏర్పడి ఇతని కోసం ప్రయత్నం చేస్తున్నారు ఇతను ఎట్లాగా మనం దొరికిపోతామని చెప్పి ఈరోజు పోలీస్ స్టేషన్ వచ్చి మన కొవ్వూరు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు మేము ఈరోజు అరెస్ట్ చేశాం అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్కి పంపిస్తున్నాం ఇది అదే కాలేజీలో చదివే అమ్మాయిని అదే కాలేజీలో పనిచేసే లెక్చరర్ కానీ యాజమాన్యం కానీ మరి ఏ విధమైన ఎంప్లాయీ కానీ ఈ విధంగా చేస్తే పోక్స్ యాక్ట్ అంటే చిన్నపిల్లలతో పద్దెనిమిది సంవత్సరాలలోపు అమ్మాయిలకి వర్తించే ఒక సెక్షన్ ఉంది దాని ప్రకారం కేసు కట్టే అతని మీద చాలా పెద్ద కేసు అది ఇతను ఈరోజు రిమాండ్ పంపుతున్నాం ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసి తర్వాత మనం బెయిల్ కూడా రాదు ఇతనికి రాజమండ్రి సెంటర్ జైలు అప్ప చెప్తాం కేసు కూడా బలమైన కేసు ఇతనికి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది మనం అన్ని విధాలుగా కూడా ఇతనికి తగిన శిక్ష పడేలాగా ప్రాసిక్యూషన్ అక్కడ ఫెయిల్ అవ్వకుండా మనం యాక్షన్ తీసుకుంటాం సరి టెస్టులు చేయించాం మెడికల్ టెస్టులు అది మన రాజమండ్రి మనం కొవ్వూరు హాస్పిటల్ పంపితే కొవ్వూరు నుంచి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్ పంపారు గవర్నమెంట్ హాస్పిటల్లో కొన్ని కొన్ని టెస్టులు అయినాయి రాజమండ్రి హాస్పిటల్లో కొన్ని టెస్టులు అవుతున్నాయి ఇవైన తర్వాత వాళ్ళు కొన్ని ఐటమ్స్ రిజర్వ్ చేస్తాం రిటైర్యల్ ఆప్టెక్స్ అంటాం పరిభాషలో అవి మళ్ళా మనం మంగళగిరిలో ఎఫ్ఎస్ఎల్ పంపిస్తాం లో అనాలసిస్ అయ్యి మళ్ళీ నన్ను కోసుకోండి